ये त्वेतदभ्यसूयन्तो नानुतिष्ठन्ति మే మతం. సర్వజ్ఞానవిమూఢాంస్తాన్ విద్ధి నష్టాన చేతసః.
కానీ జ్ఞానం లేక మరియు వి విచక్షణ లోపించి నా ఈ బోధన లోపాలను వెతికేవారు ఈ సిద్ధాంతములను నిర్లక్ష్యం చేసి తమ భ్రష్టుత్వాన్ని తామే కోరి తెచ్చుకుంటారు. శ్రీకృష్ణుడు చెప్పిన ఉపదేశం మన శాశ్వతమైన సంక్షేమం కోసం మంచిది, కానీ ప్రాపంచిక బుద్ధి అసంఖ్యాకమైన దోషాలతో ఉంది. కాబట్టి ఆయన ఉపదేశ ఔన్నత్యాన్ని కానీ దాని ప్రయోజనాన్ని కానీ అన్ అన్నిసార్లు అర్థం చేసుకోలేదు. అలా అర్థం చేసుకోగలిగితే అత్యల్ప జీవాత్మలమైన మనకు మహోన్నత దివ్య దివ్య పరమాత్మకు ఉన్న తేడా ఏముంటుంది? అందుకే భగవద్గీత యొక్క దివ్యోపదేశాన్ని అర్థం చేసుకోవటానికి నమ్మకం, విశ్వాసం అనేవి చాలా అవసరం. ఎక్కడైతే మన బుద్ధి అర్థం చేసుకోదో అక్కడ ఉపదేశంలో రంధ్రాన్వేషణ చేసే బదులుగా మన బుద్ధిని సమర్ సమర్పించాలి. శ్రీకృష్ణుడు అంతటి వాడు చెప్ శ్రీకృష్ణుడు అంతటి వాడు చెప్పాడే అయితే అది తప్పకుండా సత్యమే అయ్యుంటుంది. నేను ఇప్పుడు దీన్ని అర్థం చేసుకోలేకపోవచ్చు. ప్రస్తుతానికి దీన్ని ఒప్పుకుని ఆధ్యాత్మిక సాధన చేస్తూ సాధన ద్వారా ఆధ్యాత్మిక పురోగతి సాధించిన తరువాత భవిష్యత్తులో నేను అర్థం చేసుకోగలను అని దృక్పథం శ్రద్ధ లేదా విశ్వాసం అనబడుతుంది. అన్న దృక్పథం శ్రద్ధ లేదా విశ్వాసం అనబడుతుంది. జగద్గురు శంకరాచార్య శ్రద్ధ అంటే ఇలా నిర్వచించారు. గురు వేదాంత వా వాక్యేషు దృఢో విశ్వాస శ్రద్ధ. గురువు మరియు శాస్త్రములు మాటల్లో గట్టి నమ్మకమే శ్రద్ధ. చైతన్య మహాప్రభువు ఇలాగే వివరించాడు. శ్రద్ధ శ్రద్ధే విశ్వాస కహే సుదృఢ నిశ్చయ. ప్రస్తుతానికి మనం వారి ఉపదేశం అర్థం చేసుకోలేకపోయినా గురువు దైవం పట్ల బలమైన నమ్మకమే శ్రద్ధ. బ్రిటిష్ కవి ఆల్ఫ్రెడ్ టెన్నిషన్ టెన్నిసన్ ఇలా అన్నాడు, నిరూపించలేనప్పుడు విశ్వాసం ద్వారానే నమ్మకాన్ని అలవర్చుకో. కాబట్టి శ్రద్ధ అంటే భగవద్గీతలో అర్థమయ్యే భాగాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించి అవగతం చేసుకోవటమే కాక నిగూఢమైన అర్థంగా అర్థం కాని భాగాలని భవిష్యత్తులో అర్థమవుతాయి అని ఆశిస్తూ నమ్మకంతో విశ్వసించటమే. కానీ అహంకారం అనేది ప్రాపంచిక బుద్ధికి ఎప్పుడూ ఉండే ఒక దోషం.
ఈ అహంకారం వలన దేనినైతే బుద్ధి ఇప్పుడు అర్థం చేసుకోలేదో దాన్ని తప్పు అని తిరస్కరిస్తుంది. శ్రీకృష్ణుడు ఉపదేశాలు జీవాత్మల సంక్షేమం కోసం సర్వజ్ఞుడైన భగవంతుని ద్వారానే చెప్పబడినప్పటికీ జనులు దానిలో తప్పులు పడుతూ ఉంటారు. ఉదాహరణకి, దేవుడు ఎందుకు అన్ని తనకే సమర్పితం చేయమని అడుగుతున్నాడు? ఆయన దురాశ కలవాడా? అహంకారి ఏమో. అర్జునుడికి తననే పూజించమ తననే పూజించమంటున్నాడు. ఇలాంటి వారిని శ్రీకృష్ణుడు అచేతసహ అంటే విచక్షణా జ్ఞానం లేని వారు అంటున్నాడు. ఎందుకని? వారికి ఏది పవిత్రమైనది, ఏది అపవిత్రమైనది, మంచేదో చెడేదో, ధర్మానికి అధర్మానికి, సృష్టికర్తకి సృష్టింపబడిన వానికి, సర్వోన్నత యజమానికి సేవకునికి తేడా తెలియదు. అలాంటి వారు తమ వినాశనాన్ని తామే కొని తెచ్చుకుంటారు. ఎందుకంటే వారు శాశ్వతమైన మోక్ష మార్గాన్ని తిరస్కరించి జనన మరణ చక్రంలో పడి తిరుగుతూ ఉంటారు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.